ఉన్న సీట్లను కూడా కోల్పోతాం. One nation one election delimitation ఇదే ప్రధాని అంటే ఇదే ప్రధాని మోదీ ఎజె ఇదే ప్ర డీలిమిటేషనే ప్రధాని ఎజెండా, మోదీ ఎజెండా. ఇది ప్రజాస్వామ్యానికి ముప్పు. జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర నష్టపోతాయి. అదనంగా నియోజకవర్గాలు రా నియోజకవర్గాలు రాకపోగా ప్రస్తుతం ఉన్నట్లు అంటే ఉన్న ఉన్న సీట్లు కూడా కోల్పోతాము. మరి ఈ లెక్కనే చెప్పినాం, మీకు ఇప్పుడు గుర్తొస్తుంది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జరిగితే అసలుకే మోసం వస్తుందని మేము చెప్పినాం. అంటే మీకు ఇప్పుడు దక్షిణ భారతదేశంలో ఇప్పుడు నరేంద్ర మోడీ చేస్తే ఇప్పుడు గుర్తొస్తుంది, కానీ ఎస్సీ వర్గీకరణ వద్దురా నాయన, మీరు జనాభా ఆధిపత్య ఇప్పుడు మీరు వచ్చి ఎస్సీ వర్గీకరణ ఎట్లా డబ్బా కొట్టుకుంటారో నరేంద్ర మోడీ కూడా అదే ఎట్లే డబ్బా కొట్టుకుంటారు. దాని ఏముంది, ఆ జనాలు ఎక్కువ అట్లా పెంచుతుంటాడు. ఇప్పుడు మీరు ఎస్సీ వర్గీకరణలో చేస్తారా అట్లా? ఎంత జనం ఉంటే అంత ఇస్తామంటారు. నరేంద్ర మోడీ తప్పేముండదు, ఎంత జనం ఇస్తే అంత అన్నాడు అనుకో. మేము ఫస్టే చెప్పినాం, జనాభా ప్రాతిపాదికన కాదయ్యా, క్వాలిటేటివ్ కావాలి ఇక్కడ. ఈ విషయంలో రిజర్వేషన్ ఎంత చెప్పినా వినలేదు మీరు, వినకుండా మీరు చేసిర్రు. ఇలా నరేంద్ర మోడీ కూడా జనాభా ప్రాతిపాదికన చేస్తే ఇప్పుడు అంటే ఎవ ఎవరి విషయానికి వస్తే వాళ్ళు మాట్లాడతాడు తయారైంది. నీ దాకా వస్తే తప్ప నీ దాకా వస్తే తప్ప దాని విలువ తెలియదు. ఇలా జనాభా ప్రాతిపాదికన డీలిమిటేషన్ చేసే వరకు మీకు మాటలేసింది. అదే ఎస్సీ వర్గీకరణ కోసం మాలలు పోరాటం చేస్తే మీకు కనవాలే, మీరు పిలిచి కూడా మాట్లాడలే మాలలతోటి. ఇలా డీలిమిటేషన్ అనే వరకు అక్కడ స్టాలిన్ లేచిండు, ఇక్కడ రేవంత్ రెడ్డి లేచిండు, ఇక్కడ అందరు లేస్తా ఉన్నారు. మరి ఎందుకే మరి మాలలు మాట్లాడుతూ ఉన్నారు కదా, మాలలు మాట్లాడుతూ ఉన్నారు అని చెప్పి మీరు ఎక్కడ పిలిచిరా? అలా జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఓట్లు పడతాయని చెప్పి వాళ్ళని పిలుచుకున్నారు. పిలుచుకొని వాళ్ళు చేసి వీళ్ళని గడ్డ కలిపేసారు. రేపు నరేంద్ర మోడీ కూడా నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా ఆలోచన చేసావో నరేంద్ర మోడీ కూడా అట్లే ఆలోచన చేస్తాడు. మోడీ కూడా కదా అట్లే ఆలోచన చేస్తాడు కదా. జనాభా అలా ఎక్కువ ఉంది, ఉత్తరప్రదేశ్ జనాభా ఎంత, ఎనభై సీట్లు పెడితే తొంభై సీట్లు పెడితే అంటే ఇలా మీ అందరికి ఇవాళ గుర్తొచ్చింది. కానీ మేము ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం ఇది ఇది ఇవాళ జనాభా ఈ దేశంలో, దక్షిణ భారతదేశంలో ఈ దక్షిణ భారతదేశ ప్రజలు మొత్తం ఎంత క్రమశిక్షణగా ఫ్యామిలీ ప్లానింగ్ పాటించారో, ఎంత క్రమశిక్షణగా ఫ్యామిలీ ప్లానింగ్ పాటించారో అదే క్రమశిక్షణ ఈ దేశం లోపల మాలలు పాటించారు. అంబేద్కర్ గారు చెప్పినటువంటి రిజర్వేషన్ ప్రకారం నడుచుకుందామని మేమన్నాం, కానీ జనాభా ప్రకారం కానీ మీరు అన్నారు. ఇలా మీరు వద్దంటుంటే ఆడ చేసిర్రు, మళ్ళీ నరేంద్ర మోడీ చేస్తే ఉల్టా తిరుగుతురు. మేము కూడా మీతో పాటు ఉద్యమం చేస్తాం, కానీ ఉద్యమం చేయడానికి రెడీగా ఉంటావు, ఉద్యమం చేస్తాం. కానీ అసలు విషయం ఏంటంటే, అసలు విషయం అసలుకే అసలు ఇది ఇది అత్యంత ప్రమాదకరమైనది. మీకు ఇప్పుడు అర్థమవుతుంది, మీకు జనాభా ప్రాతిపాదికన ఇప్పుడు గుర్తొచ్చింది. కానీ మాలలు చెప్పింది కూడా అదే. చివరికి మాలల పోరాటం ఏది ఏది ఉన్నా అది ఈ దేశంలో ఎక్కడైనా అప్లై అవుతుందని ఇది నిదర్శనం.
ఇక్కడ ఉన్న సీట్లు కూడా కోల్పోతాం. మేము కూడా గదే చెప్పినాం. ఇవాళ మీకు గుర్తొచ్చిన అది జనాభా ప్రాతిపదిక డీలిమిటేషన్ జరిగితే దక్షిణాది రాష్ట్రాలకు తీవ్ర నష్టపోతుంది, మాలలు కూడా తీవ్ర నష్టపోతుందని మేము చెప్పినాము. అదనంగా ఇప్పుడు వాళ్ళ జనాభా, ఇప్పుడు ఉత్తర రాష్ట్రంలో జనాభా ఎక్కువ ఉంది, వాళ్ళకు ఎంపీలు పెంచుతూ ఉన్నారు. ఇక్కడ తక్కువ కాబట్టి ఇక్కడ తక్కువ ఇస్తారని మా మాట్లాడారు అనుకో, అప్పుడు ఏం చెప్తారు మీరు? నీ రిజర్వేషన్లు ఎట్లా చేసినావో ఇది కూడా అట్లా చేస్తామని అడుగుతారు. అప్పుడు ఏం సమాధానం చెప్తారు మీరు? వద్దంటే లలలల ఉరుకులాడి మీ ఇష్టం వచ్చింది చేసి ఇలా జనాభా ప్రాతిపాదికన ముప్పై ఏళ్ళ కోరిక అని చెప్తా ఉన్నారు. డీలిమిటేషన్ జనాభా ఆధారంగా చేస్తే మీ పరిస్థితి ఏంది? అప్పుడు ఉద్యమం చేస్తారు. ఇప్పుడు మేము ఉద్యమం చేసినా మేము లంగలం అయిపోయాం కదా, మేము ఉద్యమం చేసిన మేమంతా ఉత్తలం అయిపోయినాం. ఇలా మీరు దక్షిణ భారతదేశంలో మీకు నియోజకవర్గాలు తక్కువ అవుతాయి అని పోరాటం చేయాలని ఇప్పుడు అనిపిస్తుంది. అదే మేము వర్గీకరణ మీద పోరాటం చేస్తే ఎవరు లెక్క పెట్టలే, అందరూ మా మీద ఎదురుదాడి చేసారు. రేపు దక్షిణ ఉత్తర భారతదేశంలో ఉన్న వాళ్ళు కూడా మీ దక్షిణ భారతదేశం వాళ్ళ మీద ఎదురుదాడి చేస్తారు వాళ్ళు. ఏం మనుషులే అంత ఆగమం చేసుకున్నారు. దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోతాయి. అదనంగా నియోజకవర్గాలు రాకపోగా ప్రస్తుతం ఉన్న సీట్లను కూడా కోల్పోతాం. కాబట్టి లొల్లిపెట్టుర్రి.